రాష్ట్రంలో అనుమతులు లేకుండా నడుస్తోన్న అనాథాశ్రమాలు, హాస్టల్స్పై చర్యలు తీసుకోవాలని సీఎం చంద్రబాబు ఆదేశించారని గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి తెలిపారు. సీఎం ఆదేశాలతో అక్రమంగా నడుస్తోన్న హాస్టల్స్, అనాథాశ్రమాలలో ఉంటోన్న విద్యార్థులను స్థానికంగా ఉన్న ప్రభుత్వ సంక్షేమ హాస్టల్స్లో చేరుస్తామని మంత్రి సంధ్యారాణి ప్రకటించారు. అనకాపల్లి జిల్లా కోట కోటవురట్ల మండలం కైలాసపట్నంలో రెండు రోజుల క్రితం ఓ అనాథాశ్రమంలో ఇరవై ఏడు మంది విద్యార్థులు సమోసాలు తిని అస్వస్థతకు గురయ్యారు. ఈ ఘటనలో ముగ్గురు చిన్నారులు మృతి చెందారు.
ఎక్కడైనా అనాథరైజ్డ్ స్కూల్ ఆర్ హాస్టల్ ఏ ఉన్నా, ముఖ్యంగా అమాయక గిరిజనులు చదువు లేకుండా పాపం ఎక్కడో ఒక మారుమూల ఉంటే వాళ్ళని ఎక్కడ జాయిన్ చేయాలో తెలియని కొంతమంది వాళ్ళు కొంతమందిని మభ్యపెట్టి తీసుకొచ్చి వాళ్ళ తాలూకా ఏదో పబ్బం గడుపుకోవడానికో దేనికో తీసుకొచ్చి పిల్లల్ని ఇలాగా బలి చేయటం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి రాబోయే రోజుల్లో అలాంటి అనాథరైజ్ స్కూల్స్ ఏ ఉన్నా కానీ నేను గిరిజన శాఖ తరపు నుంచి అలాగే ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ తరపు నుంచి కూడా నేను కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. అట్లాంటివి ఏవైనా ఉన్నా పత్రికా విలేకరుల సోదరులు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, అట్లాంటి మీద ఎక్కడైనా అనాథరైజ్డ్ పర్మిషన్ లేకుండా ఉన్న ఉంటే దయచేసి మాకు తెలియజేయండి. అట్లాంటి వాటి మీద కఠిన చర్యలు తీసుకుంటాం. అక్కడ దగ్గరలో ఉన్నటువంటి ఏ హాస్టల్ అయినా ఏ స్కూల్ అయినా, అది బీసీ వెల్ఫేరా, ఎస్టీ వెల్ఫేరా, లేదనుకుంటే సోషల్ వెల్ఫేరా, మైనార్టీ ఏదైనా కానీ వాళ్ళని అక్కడ జాయిన్ చేసి వాళ్ళని చదివించాలని ముఖ్యమంత్రి గారు స్ట్రాంగ్గా నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఆ విషయం కూడా మీ అందరికీ వివరించాలని ఈరోజు వచ్చాను.